క్రికెట్లో ఓ ఆటగాడి టాలెంట్ టెస్ట్ ఫార్మాట్ ద్వారానే తెలుస్తుంది. ఎందుకంటే టెస్ట్ క్రికెట్ ఆడడం అంత ఈజీ కాదు. టీ20లో ఆడినట్లు ఇలా వచ్చి నాలుగు భారీ షాట్లు బాదేసి వెళ్లిపోవడం టెస్ట్ ఫార్మాట్లో వర్కౌట్ కాదు. రెడ్ బాల్ క్రికెట్లో ఆడాలంటే ఎంతో ఓపిక కావాలి. ప్రత్యర్థి బౌలర్ల పదునైన పేస్ను తట్టుకుని క్రీజులో నిలబడాలి. ముఖ్యంగా సాలిడ్ డిఫెన్స్ తో వాళ్ళకి విసుగు తెప్పించాలి. అందుకే టెస్ట్ క్రికెట్లో అందరూ సక్సెస్ కాలేరు. ద్రవిడ్, లక్ష్మణ్, పుజారా, రహానే, కోహ్లీ, విలియమ్సన్, స్మిత్ లాంటి కొందరే ఈ ఫార్మాట్లో ఆధిపత్యం కనబరిచారు. ప్రస్తుతం ఈ జాబితాలో సఫారీ టీం కెప్టెన్ బౌమా కూడా చేరాడు. టెస్టులో South Africa best batter Temba Bavuma మరోసారి ఈ డిఫెన్స్ రుచి చూయించాడు. వరుస వికెట్లు పడుతున్న సమయంలో వికెట్లకు గోడ కట్టేసి మరీ నిల్చున్నాడు. ఆస్ట్రేలియా పేసర్లు రాకెట్లలా విసిరే బంతులను తట్టుకుని మరీ జట్టును కాపాడుతూ వచ్చారు. వరల్డ్ టెస్ట్ ఛాంపియన్షిప్ ఫైనల్లో బౌమా ఇన్నింగ్స్ కు లార్డ్స్ ప్రేక్షకులు ఫిదా అయ్యారు. ఆస్ట్రేలియా పేస్ త్రయం Mitchell Starc, Josh Hazlewood, Pat Cummins దాటికి సౌత్ ఆఫ్రికా టాప్ ఆర్డర్ తక్కువ పరుగులకే కుప్పకూలింది. అయితే నాలుగో స్థానంలో బ్యాటింగ్ కి వచ్చిన టెంబా బౌమా మాత్రం ఆసీస్ బౌలర్లకు చుక్కలు చూయించాడు. 30 బంతుల వరకు కనీసం ఒక్క పరుగు కూడా తీయకుండా వికెట్లకు గోడ కట్టేశాడు. స్టార్క్ రాకెట్లా విసురుతున్న బ్యాట్ అడ్డుపెట్టి అసలైన టెస్ట్ క్రికెట్ మజాను బౌమా రుచి చూయించాడు. కెప్టెన్ టెంబా బౌమా డేవిడ్ బెడింగ్హామ్ తో కలిసి మరో వికెట్ పడకుండా జట్టును కాపాడాడు. బౌమా తాను ఎదుర్కొన్న మొదటి 30 బంతుల వరకు ఒక్క పరుగు కూడా తీయలేదు. 31వ బంతికి 2 పరుగులు తీశాడు. ఓవరాల్ గా 37 బంతులు ఆడిన బౌమా కేవలం 3 పరుగులే చేశాడు. బెడింగ్హామ్ 9 బంతుల్లో 2 ఫోర్లు బాది 8 పరుగులు చేశాడు.